Good afternoon to one and all. I am Madhuri from 9th class D section, Municipal High School, Weavers Colony. ముందుగా మా స్కూల్లో ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది కార్యక్రమం జరిగింది. దీనికోసం ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే పిల్లలకి, పిల్లల పేరెంట్స్కి, నెక్స్ట్ టీచర్స్కి మధ్యలో ఉన్న కాన్వర్సేషన్ ఎలా జరగాలి, పిల్లలు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది తమ తల్లిదండ్రులకి ఖచ్చితంగా తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల చాలా మంది పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉందని వాళ్ళ పేరెంట్స్కి తెలియజేయాలని పేరెంట్స్ కూడా చాలా మంది మా స్కూల్కి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ పెట్టిన నారా లోకేష్ గారికి, మా ఇక్కడ జరుగుతున్న ఇక్కడ అసోసియేషన్కి వచ్చిన ఎమ్మెల్సీ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజైతే ఒక పండగ వాతావరణంలో ఉంది. మేము చదువుకున్నప్పుడైతే ఇలాంటివి ఏవి ఎప్పుడు ఎవరు చేయలేదండి. ఇది చూస్తుంటే మాకు ఇలాంటి అవకాశాలు ఆ రోజుల్లో ఆ ప్రభుత్వాలు ఇలా ఎందుకు చేయలేదా అన్నది ఆలోచిస్తుంది. మాకు కూడా ఇంత బాగా ఎంకరేజ్ చేస్తుంటే మేము కూడా మంచి మంచి చదువులు చదువుకొని మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం అని ఒక రకమైనటువంటి చిన్న బాధ కలుగుతుంది.
మంగళగిరి వీవర్స్ కాలనీలోని దామర్ల రమాకాంతారావు ప్రగడకోటయ్య మున్సిపల్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా పేరెంట్స్ కు రంగవల్లుల పోటీలు, లెమన్ అండ్ స్పూన్ పోటీలు ఉల్లాసభరిత వాతావరణంలో నిర్వహించారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు ఎస్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ పాల్గొనగా, రాష్ట్ర పద్మశాలి corporation chairman Nandam Abaddayya, TDP Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తుకొండ ధనుంజయరావు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకంరావు, స్థానిక నాయకులు విఠల్ సదా, అనుమోలు శ్రీను, విద్యా కమిటీ చైర్మన్ వంగర హనుమాన్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి పంచుమర్తి అనురాధ మాట్లాడుతూ ఒక పండుగ వాతావరణంలో ఈ వేడుక జరుగుతుండడంపై సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చదువు ప్రాధాన్యతను వివరిస్తూ తనకు చదువు పట్ల గల మక్కువను, పెళ్లైన తర్వాత కూడా చదువు కొనసాగించిన విషయాలను విద్యార్థుల మనస్సులను తాకే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రసంగం చేశారు.
ఇది ఏదో ఒకరోజు అనుకుని చేసిన కార్యక్రమం కాదండి. విద్యాశాఖ అమాత్యులుగా, ఒక చదువుకున్న వ్యక్తిగా అన్ని రకాలుగా మరి తనకంటూ ఒక ప్రత్యేకతని సంపాదించుకున్న నారా లోకేష్ గారి యొక్క వారి యొక్క ఆలోచన మీదకి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
జీవితం చాలా చిన్నది అని అందరూ అంటారమ్మా, కానీ ఆ చిన్న జీవితంలో కూడా మనం బ్రతకాలి, ఆత్మాభిమానంతో బతకాలి, సెల్ఫ్ రెస్పెక్ట్స్తో బతకాలి అంటే పరువుగా బతకాలి, మన కాళ్ళ మీద మనం నిలబడి బతకాలి అంటే ఎంతో కష్టపడాలి. మీరందరూ అనుకుంటున్నారు స్కూల్కి వచ్చిన తర్వాత సరిగ్గా చదువుకోకపోయినా, లేకపోతే మార్కులు తెచ్చుకోకపోయినా, ఫెయిల్ అయిపోయినా అదొక లాంటి నిర్లిప్తత, ఒక ఏంటంటే ఇది మన వల్ల కాదు అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే అసలు స్కూల్కి రావటమే ఒక అదృష్టం. ఆ అదృష్టాన్ని వినియోగించుకున్న వాళ్ళే ఉత్తమమైన విద్యార్థులు. మీ క్యారెక్టర్ని మీరు బిల్డ్ చేసుకోవాలి, ఆ రకంగా మీరు బిల్డ్ చేసుకోవాలి. ఇంకో విషయం నేను చెప్తాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా చెప్తాను. ఎవరైనా సరే ప్రొఫెషన్లో ఉన్నప్పుడు నిత్యం చదువు, నిత్యం ఒక విద్యార్థిలాగా ఉంటేనే సక్సెస్ వస్తుంది. మేము ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ కొత్త కొత్త విషయాలకి మీటింగ్ పెట్టి కూర్చోపెట్టి చెప్తా ఉంటారు. మేము అప్పుడు అనుకుంటాం, ఈ పాయింట్ ఎలా మిస్ అయ్యాము మేము, ఈ విషయం మేము ఎట్లా మిస్ అయ్యాము అని చెప్పి అనుకుంటా ఉంటాం. అంటే అది ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మమ్మల్ని అందరినీ కూడా సూచనలు ఇమ్మని అంటూ ఉంటారు. అది మాకంటూ ఒకటి ఉండాలిగా, కొంచెం నాలెడ్జ్ ఉండాలిగా చెప్పాలంటే మనం సరే అది పక్కన పెట్టాం. గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఇది సరిపోదు, పాలిటిక్స్లోకి రావాలి, మీరు చదువుకోవాలి, ఇంకా నిలదొక్కోవాలంటే ఇది సరిపోదు అని నేను 2008లో నాగార్జున యూనివర్సిటీలో ఎంఏ మాస్ కమ్యూనికేషన్ చేశాను. అప్పటికే నాకు మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు మేయర్గా కూడా చదివే అయిపోయింది, 2005కి అయిపోయింది. కానీ మా పార్టీ ఆఫీస్లో మీటింగ్స్ పెట్టినప్పుడు నారా చంద్రబాబు గారు మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడాలి అంటే మనకు కూడా నాలెడ్జ్ అవసరం, కనీసం వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోగలిగి దానికి ఏదైనా యాడ్ చేయాలన్నా కూడా అవసరం అనుకుని ఇక నాకు అందుబాటులో ఉన్న ఈ నాగార్జున యూనివర్సిటీలోనే నేను చదవటం జరిగింది. ఆ తర్వాత నేను పిహెచ్డి కూడా చేద్దాం అనుకుని పిహెచ్డి కూడా అప్లై చేశాను. కానీ అందులో పాలిటిక్స్ వల్ల అది రోజు రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి, మీరు అప్పుడప్పుడు అటెండ్ అయితే కుదరదు అని చెప్పి ఏదో చెప్పి అది అలా ఆగిపోయింది. తర్వాత నేను లా చదివితే 10 మందికి బాగా ఉపయోగంగా ఉంటుంది, పబ్లిక్ లైఫ్లో ఉన్నాం కదా అని చెప్పి నేను లా కూడా మొదలు పెట్టడం జరిగింది. ఒక ఫస్ట్ సెమిస్టర్ రాశాను, కొద్దిగా అనారోగ్యం క్యాన్సర్ వచ్చింది, తర్వాత నేను చేయలేకపోయాను. కానీ ఇప్పటికీ బాధపడుతూ ఉంటాం, మళ్ళీ లా ఎప్పుడు చదువుదామా, ఎప్పుడు చేద్దాం. ఎందుకు చెప్తున్నానంటే చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఒక ఎత్తు అయితే అది డిఫరెంట్. మనం నలుగురిలో సమాజంలో మనం ఒక పనికొచ్చే వ్యక్తిగా ఉండాలన్నా, ఇంట్లో కూడా ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా, కుటుంబ విషయంలో కూడా ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా మనం ఆ స్థాయి తెచ్చుకోగలగాలి. మనం చెప్తారే ఏంటి మామూలుగా వాడుక భాషలో పెద్ద మనుషులు అంటారు, వాళ్ళు వచ్చి చెప్పాలి, వాళ్ళు వచ్చి మాట్లాడాలి. అదే మనం చదువుకొని మనం ఒక స్టేజ్లో ఉంటే రేపు మీరు పెళ్లి చేసుకునేటప్పుడు కూడా మీ పేరెంట్స్ మిమ్మల్ని నీ అభిప్రాయం ఏంటమ్మా అని అడుగుతారు. ఒక డిస్కషన్ జరుగుద్ది. అలా జరగలేదు అనుకోండి, మిమ్మల్ని అడగలేదు ఏం చెయ్యి, దానికేం తెలుసు చేసేద్దాం, సరే పెళ్లి చేసుకుంటారు. అక్కడికి వెళ్ళాక ఏముంది, హస్బెండ్ ఏం చెప్తే అది వినాలి. వింటే మంచిదే, నేను కాదంటలా, కానీ మీ పార్టిసిపేషన్ ఉండదు. ఆ కుటుంబంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే కూడా, ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నీ అభిప్రాయం ఏంటి, నువ్వేమంటావు అని కూడా అడగరు. నేను రియల్ ఫ్యాక్ట్స్ చెప్తున్నా. భర్తకి ప్రేమ ఉండొచ్చు, మీరంటే అత్తమామలకి అభిమానం ఉండొచ్చు, పుట్టింట్లో కూడా ఉండొచ్చు, కానీ మనం నాలెడ్జబుల్ పర్సన్ అనేది సమాజంలో, ఇంట్లో, కుటుంబంలో ముద్ర పడితేనే మనకు ఆ గౌరవం దక్కుతుంది.
రోజున ఈ పేరెంట్ టీచర్ మెగా మీట్కి ప్రధాన ఉద్దేశం విద్యార్థుల్ని చదువుల్లో కానివ్వండి, క్రీడల్లో కానివ్వండి, కెరీర్ గైడెన్స్ కానివ్వండి, అన్ని రంగాల్లో తీర్చిదిద్దటానికి, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్సు కలిసి విద్యార్థుల యొక్క బలాబలాలను బేరీజు వేసుకొని ఒక విద్యార్థి ఏ సబ్జెక్టులో తక్కువగా ఉన్నాడు, లేదా స్కూల్కి ఏమైనా ఎగ్గొడుతున్నాడా, అలాగే ఆరోగ్య కారణాలు ఏమైనా, అనారోగ్య కారణాలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా చర్చించుకొని, ఎందుకంటే పిల్లలు ఇంట్లో కన్నా కూడా స్కూల్లోనే ఎక్కువ కాలం గడుపుతారు. పిల్లల యొక్క వ్యక్తిత్వం కానివ్వండి, వారి యొక్క సమస్యలు కానివ్వండి, తల్లిదండ్రుల కన్నా కూడా ఉపాధ్యాయులకు ఎక్కువ తెలుస్తాయి. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ దానివలన ఏదైతే తల్లిదండ్రులు టీచర్స్తో కలిసి చర్చించుకుంటారో, ఏ స్టూడెంట్ ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నాడు, లేదా స్కూల్ ఏమైనా ఎగ్గొడుతున్నాడా, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకోవచ్చు. అలాగే విద్యార్థి యొక్క యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, ఏ సబ్జెక్టులో బాగున్నాడు, ఇలాంటివన్నీ కూడా బేరీజు వేసుకొని వారి యొక్క వ్యక్తిత్వాన్ని సమగ్ర అభివృద్ధికి మనం ముందుకెళ్ళడానికి ఉంటుంది. నిజంగా ఈ రోజు ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. దేశ చరిత్రలో తొలిసారిగా ఎక్కడా జరగని విధంగా ఇటువంటి ఆహ్లాదమైన కరమైన వాతావరణంలో రాజకీయాలకు అతీతంగా పూర్తిగా విద్యా సంబంధ విషయాలతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. అది నారా లోకేష్ గారికి చెందుతుంది.
కార్యక్రమం సమన్వయకర్తగా ఉపాధ్యాయుని పి మాధవి వ్యవహరించారు. అలాగే ఈ రోజు నిర్వహించిన పోటీల్లో విజేతలకు, పలువురు పేరెంట్స్ కు అతిథుల చేతుల మీదుగా సత్కారాలు చేశారు. సమావేశం అనంతరం చక్కటి విందు ఏర్పాటు చేశారు.
కూడా Very good madam. And second prize Mounika. Mounika గారు మన స్కూల్లో ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా ఎవ్రీథింగ్ 100% ఎఫెక్ట్ పెడతారు. Sorry Bhavani madam. And Venkatalakshmi, Jyothi Nagasri వాళ్ళ మదర్ వెంకటలక్ష్మి గారు నాకు వస్తున్నారు. గారు సిద్ధంగా ఉండాలి. ధనలక్ష్మి, తులసి, ఝాన్సీ ముగ్గురు లెమన్ అండ్ స్పూన్ల విన్నర్స్. ఫస్ట్, సెకండ్, థర్డ్. కొంచెం ఫాస్ట్గా రండమ్మా. నెక్స్ట్ శుభదిన భోజనం కూడా చేసుకోవాలి మనం. గట్టిగా చప్పట్లు. మనము ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి మేడం చెప్పారు కదా, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి మైండ్లో. Next prize Jhansi, prize winner, 6th C parent. Congratulations to each and every one. వాళ్ళగా కోరుకుంటున్నాను. ఒక అండ్ భవానీ గారు, లోకేష్ వాళ్ళ ఫాదరు. మీలాంటి తల్లిదండ్రులే మా పాఠశాలకు చాలా అవసరం, సమాజానికి కూడా అవసరం. భవానీ గారు అందరూ thank you madam. ఇద్దరు ఇందాక సర్దార్ పాపారాయుడు గెటప్లో వచ్చిన చిన్నారుల తల్లిదండ్రులు చాలా అద్భుతమైన ప్రదర్శన ఇస్తారు. దాని వెనక ఈ తల్లిదండ్రుల కృషి చాలా ఉంది. Thank you very much. Thank you.
Hi, hello, my name is Moulitha. I'm studying 10th class. ఈరోజు మా స్కూల్లో జరిగిన మెగా పేరెంట్ మీటింగ్లో మేమిద్దరం సర్దార్ పాపారాయుడు గెటప్ వేసాం. ఇప్పుడు చెప్పబోయేది సర్దార్ పాపారాయుడు.
సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని పట్టణంగా
Who are you? నీవెవరు? వంట ఊరు? నీ పేరేమి? What's your name?
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని
పాపారాయుడు.
Papparayudu.
ఏ పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా?
తెలియజేస్తున్నాను. పిల్లల ఉన్నతి కోసం
తీసుకో, వేలుతో నొక్కు, గుండు బయటకు వస్తుంది, గుండెల్లో నుంచి దూసుకుపోతుంది.
పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం
తీసుకో తీసుకో.
మన వంతు కృషి చేస్తామని
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు చచ్చే ముందు పాపారాయుడు ఎలా ఉంటాడో చూచి తరిస్తావని.
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Good personality, best of luck.
Thank you.
నమస్కారం అండి, నా పేరు వేణుగోపాల్. నేను ప్రస్తుతం కుప్పరావు కాలనీ మంగళగిరి నందు నివసిస్తున్నాను. మా పాపని 1వ తరగతి నుంచి ప్రభుత్వ పాఠశాలలోనే చదివిస్తున్నాము. యాక్చువల్గా 1వ తరగతి రవీంద్ర భారతిలో చేర్పించిన వాడిని 2వ తరగతికి వచ్చేసరికి ప్రభుత్వ పాఠశాల మీద నాకు ఉన్న ఆసక్తి, నమ్మకంతో నేను ప్రభుత్వ పాఠశాలను చదివిస్తున్నాను. అప్పటి నుంచి ఇక్కడే చదువుతుంది.
ముఖ్యంగా చెప్పేదంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్యమైన కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి గారు మరియు మా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన లోకేష్ గారి ఆదేశాలతో పేరెంట్స్కి, టీచర్స్కి, విద్యార్థులకి ఒక బంధం అనేది ఏర్పడాలా, వాళ్ళ ఒకరి విషయాలు ఒకళ్ళు షేర్ చేసుకోవడానికి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని ఏర్పాటు చేసినారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మేము నా కుటుంబంతో నేను పాల్గొన్నాను. మా పాపని ఇక్కడ చేర్చినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. నాకు ముఖ్యంగా ఏంటంటే ప్రైవేటు స్కూళ్ళలో విద్య సరిగా చెప్పరు అనే ఒక దృఢ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నేను అక్కడ చేర్పించి వాళ్ళకి సరైన ఫ్యాకల్టీ కూడా సరైన క్వాలిఫికేషన్ లేని వాళ్ళతో అక్కడ చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో మెగా డిఎస్సిలో కొన్ని లక్షల మందిలో ఉత్తీర్ణులైన ఉపాధ్యాయుల చేత మనం ఇక్కడ పాఠాలు చెప్పించుకుంటున్నాం. ఇంకా అంతకంటే మించిన అదృష్టం మనకు లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు యోగిత. నేను 7th class D సెక్షన్లో చదువుతున్నాను. నేను నాకు ఇష్టమైన పోతుంది. ఏం చెప్పాలి?
చెప్పు, మాట్లాడు.
నాకు ఇష్టమైన నాకు డ్యాన్స్, నాకు ఆర్టిస్టిక్ స్కేటింగ్ ఇష్టం. నాకు ఈ రెండిట్లో మా డాడీ అని మా మమ్మీ నాకు చాలా ప్రోత్సహిస్తున్నారు. అలానే మా హెచ్ఎం సారు, మా మేడం అందరు నన్ను ప్రోత్సహిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. నా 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 తరపు నా ఈ స్కూల్ తరపు నుంచి నేను గుంటూరు డిస్టిక్లో గోల్డ్ మెడల్ అను సిల్వర్ మెడల్ సంపాదించుకున్నాను స్కేటింగ్లో. ధన్యవాదాలు.
నేతరా చేనేతరా చేతి వృత్తి.